జిల్లాలో ఘనంగా జాతిపిత మహాత్మా గాంధీ నూట యాభై ఐదవ జయంతి వేడుకలు కాకినాడలో గాంధీజీ విగ్రహానికి నూలు దండ వేసి ఘనంగా నివాళులర్పించిన జిల్లా కలెక్టర్ మోహన్ దసరా శరణ్ నవరాత్రుల సందర్భంగా కాకినాడ శ్రీపీఠంలో మహాశక్తి యాగం భక్తులు సద్వినియోగం చేసుకోవాలన్న శ్రీపీఠం స్వామీజీ పరిపూర్ణానంద సరస్వతి పరిసరాలు పరిశుభ్రతలు ప్రతి ఒక్కరూ పాటించి కాకినాడ నగరాన్ని స్వచ్ఛ నగరంగా ఉంచాలి తడి పొడి చెత్తను వేరువేరుగా అందజేసి పారిశుధ్య నిర్వహణకు ప్రజలు సహకరించాలన్న సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు కాకినాడను స్వచ్ఛ నగరంగా ఉంచి పరిసరాల పరిశుభ్రతను ప్రతి ఒక్కరూ పాటించాలి తడి పొడి చెత్తను వేరువేరుగా అందజేసి పారిశుధ్య నిర్వహణకు సహకరించాలని కాకినాడ సిటీ ఎమ్మెల్యే బనమాడి వెంకటేశ్వరరావు కోరారు స్వచ్ఛంద్ర కార్పొరేషన్ ఆధ్వర్యంలో గత నెల పదిహేడవ తేదీ నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు చేపట్టిన స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమాలు బుధవారంతో ముగిశాయి గాంధీ జయంతి సందర్భంగా ఆఖరి రోజైన బుధవారం కాకినాడ నగరంలో వివేకానంద పార్క్ నుంచి మెక్లరిన్ హై స్కూల్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు నగరంలోని అన్ని సచివాలయాల సిబ్బంది నగరపాలక సిబ్బంది మహిళా స్వయం సహాయక సంఘాల సభ్యులు యానిమేటర్లు సివోలు ఇలా అందరూ ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు ముందుగా ఈ ర్యాలీని సిటీ ఎమ్మెల్యే వనమడి వెంకటేశ్వరరావు కమిషనర్ భావన జెండా ఊపి ప్రారంభించారు ఈ సందర్భంగా జాతీయ జెండాను డ్రోన్తో ఎగురవేయడం అందరినీ ఆకట్టుకుంది ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎమ్మెల్యే వనమడి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ నగరాన్ని పరిశుభ్రంగా ఉంచాల్సిన ఆలోచన ప్రతి ఒక్కరి మదిలో ఉండాలని పరిసరాల పరిశుభ్రతతోనే ఆరోగ్యంగా ఉంటామని ఆరోగ్యంగా ఉంటే ఏ పనినైనా చేయగలుగుతామని అన్నారు ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని కాకినాడ నగరాన్ని పరిశుభ్రమైన నగరంగా ఉంచాలని కోరారు గతంలో స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమాలతో ప్రజల్లో పారిశుధ్య నిర్వహణపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించామని ప్రస్తుతం మరొకసారి స్వచ్ఛతా హీ సేవ పేరుతో అనేక కార్యక్రమాలు కమిషనర్ భావన ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారని అన్నారు అనంతరం కమిషనర్ భావన మాట్లాడుతూ స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమాలను గత నెల సెప్టెంబర్ పదిహేడున ప్రారంభించామని అక్టోబర్ ఒకటో తేదీ వరకు మొత్తం మూడు వందల అరవై ఈవెంట్లను పూర్తి చేశామని అన్నారు గాంధీ జయంతి సందర్భంగా నేటితో ఈ కార్యక్రమం ముగుస్తుందన్నారు కాకినాడ నగరాన్ని స్వచ్ఛంగా ఉంచాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైనా ఉందని అధికారులు ఎంత పనిచేసినా స్థానిక ప్రజలు క్లీన్ కాకినాడను సామాజిక బాధ్యతగా తీసుకోవాలని కాకినాడ నగరపాలక సంస్థ కమిషనర్ భావన కోరారు గతంలో రెండు వేల ఇరవై ఒకటిలో స్వచ్ఛ కాకినాడగా దేశంలోనే నంబర్ టూ స్థానంలో మన నగరం నిలిచిందని నేడు నెంబర్ వన్ స్థానానికి చేరుకునేలా ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు ఈ కార్యక్రమంలో అడిషనల్ కమిషనర్ సుధాకర్ డిప్యూటీ కమిషనర్ మనోహర్ ఎస్సీ సత్యకుమారి ఎంహెచ్ఓ డాక్టర్ పృథ్వీచరణ్ మేనేజర్ సత్యనారాయణ టీపీఆర్ఓ ఓ మెప్మా సిటీ మిషన్ మేనేజర్ వెంకట్రాసు అన్ని విభాగాల ఇన్ఛార్జీలు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటాను నేను శాసనసభ్యులు శ్రీ వర్మాడ వెంకటేశ్వర గారు నరేంద్రం చెప్పి జరిగింది విష్ ఆల్ ది బెస్ట్ వర్ణీలు అదేవిధంగా పార్టిసిపేషన్ సర్టిఫికెట్ మన గౌరవ కమిషన్ గారి చేతుల మీదుగా ప్రధాన జరిగింది గివ్ ఏ బిగ్ హ్యాండ్ ఆంధ్ర ఈరోజు మన దేశవ్యాప్తంగా కూడా స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం ఈరోజు జరుపుకుంటున్నాం ఈరోజు మన కాకినాడ కమిషనర్ గారి ఈ రోజు కార్యక్రమాన్ని నిర్వర్తించుకోవడం జరిగింది ఇది ప్రతి ఒక్కరు కూడా పాటించాలి మనం గతంలో కూడా స్వచ్ఛ భారత్ కార్యక్రమం చేసుకున్నాం స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమం చేసుకున్నాం ఇవన్నీ కూడా ప్రజలు ఒక అవేర్నెస్ తీసుకురావడం కోసం ఈ కార్యక్రమం తీసుకుంటున్నాం ఇప్పటికే చాలా అవేర్నెస్ వచ్చింది కానీ ఇంకా కూడా ఇంకా లోపాలు కనిపిస్తున్నాయి వీటి ప్రభుత్వంలో అధికారులు ఎంత పని చేసినప్పుడు కూడా ప్రజల అవేర్నెస్ రాకపోతే అది వృధా అవుతుంది అంతా కూడా మనం చెప్తున్నాం ఈ రోజున ఈరోజు డస్ట్బిన్ ఇచ్చాం తడి చెత్త పొడి చెత్త వేరు చేసి ఇవ్వాలని చెప్తున్నాం కొంతమంది ఇస్తున్నారు కొంతమంది ఇంకా వీధిలో వేస్తున్నారు కొంతమంది కాలువలు వేసేస్తున్నారు ఆ కాలువలు వేయడం వల్ల కాలువలు కూడా స్ట్రక్ అయిపోతున్నాయి అక్కడ కూడా డ్రైనేజ్ వ్యవస్థ మెరుగుపరచడానికి వీలు కాకుండా పోతుందంటే ప్రజలే అందులో చెత్త వేసేస్తున్నారు అటువంటి జరగకుండా ఉండడం కోసం మన కాకుండా మనమే కాపాడుకోవాలి నేనేమంటానంటే ఈ రోజున మీరు మనం అందరికి కలిసి చేయవలసిన కార్యక్రమం ఇది ఏదో మేం చేస్తే అయిపోదు ఏదైనప్పుడు కూడా రోడ్డు మీద చెత్త వేయకుండా కాలువల్లో చెత్త వేయకుండా ఆ చెత్తని ఈ కార్పొరేషన్ ఏదైతే ఏదైతే అధికారులు వస్తారో వాళ్ళకి ఇవ్వాలి ఇవ్వడమే కాకుండా అది కూడా చిన్న చిన్న లోపాలు ఉన్నాయి ఎక్కడెక్కడ ఈ హోటల్స్ కానీ ఏదైతే చిన్న చిన్న వ్యాపారస్తులు ఉన్నారో వాళ్ళని కూడా చెప్తున్నాం ఎక్కడ బండి ఉంటే అక్కడ మీరు డస్ట్బిన్ పెట్టుకుని అందులో ఏమని చెప్పాలి ఆ తిన్న తర్వాత పక్కన వేసుకుంటే అన్నీ ఎగురుకుని వెళ్ళిపోతున్నాయి రోడ్డు మీద అది కూడా పరిస్థితులు ఉన్నాయి ఇవన్నీ కూడా రేపు కంట్రోల్ చేస్తాం ఏదైనా కూడా ప్రజలు మీరు అందరూ సహకరించాలి చెత్త ఎక్కడ కూడా రోడ్ వేయకూడదు చెత్త కాలువలు వేయకూడదు ఆ విధంగా మన కాకినాడని స్వచ్ఛత కాకినాడగా మనం తీర్చిదిద్దుకోవాలని మీ ద్వారా తెలియజేస్తున్నాను టుడే ఆన్ ద ఈవ్ ఆఫ్ మహాత్మా గాంధీ జయంతి ఈ ర్యాలీ పెట్టడం జరుగుతుంది ఫ్రమ్ వివేకానంద్ పార్క్ ఇల్ మెక్లరెన్ స్కూల్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వాక్ ఫర్ స్వచ్ఛత ఈ సేవ ఇవి పెట్టడం జరుగుతుంది మాకు త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అందరూ సెక్రటేరియట్ స్టాఫే ఉన్నారు మా అందరూ శానిటేషన్ కోసం చాలా కమిట్మెంట్గా పెట్టారు సెవెంటీన్ సెప్టెంబర్ నుంచి స్వచ్ఛతా సేవ ప్రోగ్రామ్ మొదలు పెట్టడం జరిగింది నేషన్ వైడ్ ప్రోగ్రామ్ ఇది ఫస్ట్ సెప్ ఫస్ట్ అక్టోబర్ వరకు అన్ని ఈవెంట్స్ చాలా ఈవెంట్స్ చేస్తాము టోటల్ త్రీ సిక్స్టీ ఈవెంట్స్ రకరకాలుగా ఈవెంట్స్ మనం క్లియర్ కంప్లీట్ చేసేసాము అందులో ఫోర్టీన్ సిటీ యూస్ ఫార్ క్లీన్లీనెస్ అదే కూడా మొదలు పెట్టడం జరిగింది అండ్ సర్కిల్స్ మా దగ్గర ఫోర్టీన్ సర్కిల్స్ ఉన్నాయి అక్కడ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఈవెంట్స్ ఫర్ మాస్ పార్టిసిపేషన్ అన్ని జనలు భాగీదారి కోసం అన్నీ పెట్టడం జరిగింది ఈరోజు మహాత్మా గాంధీ గారు జయంతి కాబట్టి ఒక ఫైనల్ ఈవెంట్ పెట్టడం జరుగుతుంది మెక్లరన్ స్కూల్లో మనం ఒక మంచి ప్రోగ్రామ్ పెట్టాము ఇప్పుడు ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ వచ్చారు ఎమ్మెల్యే గారు చాలా థ్యాంక్స్ అక్కడ చాలా ఎన్జిఓస్ కానీ మన మంచి వర్కర్స్ కానీ అందరికీ రికాగ్నిషన్ కూడా చేయడం జరుగుతుంది సో అక్కడ మనం వెళ్తున్నాము ఐ థ్యాంక్ ఎవ్రీబడీ టు గివ్ దర్ హండ్రెడ్ పర్సెంట్ ఫర్ దర్ హార్డ్ వర్క్ ఫర్ పార్టిసిపేటింగ్ ఇన్ దిస్ టూ వీక్ లాంగ్ ఈవెంట్ ఐ థ్యాంక్ ఎవ్రీబడి ఫర్ మేకింగ్ ఇట్ గ్రాండ్ సక్సెస్ ఐ థింక్ I think.